దైవజనులు టిఎల్ ఆస్బాన్ గారు ఎనభై సంవత్సరాల పైచిలుకు బతికారు. వారు వారి సతీమణి డైసీ ఆస్బాన్ గారు సుమారు ఎనభై దేశాల్లో వారు వాడబడ్డారు. ఆసియా, ఆఫ్రికా ఖండాలన్నింటిలో కూడా సువార్త, ఐరోపాతో పాటు సువార్త చేశారు. అయితే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చేవారికట వారు ఇరువురు ప్రతిరోజు మార్నింగ్ ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక గంట టెన్నిస్ ఆడేవారట. ఒక గంట. విమర్శకుడికి పని ఏముంటుంది? అదే పని కదా, ఆడు బతుకు తెరువు అది కదా. మీకు ఎంత ప్రార్థన జీవితం, ఇంకా చిన్నపిల్లలకి ఆటపాటలు పోలేదు మీకు, మీకు సరదాలు ఆట విడుపులేంటి? ఎంత వయసు వచ్చాక ఎంత సేవ చేశాక ఇంకా పొద్దున్నే టెన్నిస్లో ఆడుకోవడం ఏంటి ఈ ఆటపాటలు? ఆ సమయం ప్రార్థనలో గడపచ్చు కదా. వీడు ఇప్పుడు ఐదు నిమిషాలు ప్రార్థన చేయడు సన్నాసీడు. చిత్రం ఏంటంటే దయ్యం దైవజనులు విమర్శిస్తుంది, అది సూపరు. అప్పుడు ఆ దైవజనులు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మాకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, కంటిన్యూస్గా sixteen hours, eighteen hours, twenty hours ఫ్లైట్లో కూర్చోవాల్సి వస్తుంది, ఎనభై దేశాలు తిరుగుతున్నాము, ఈ వయసులో కూడా సేవ చేస్తున్నాము. ఆ దైవజనులు హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్లో జరిగిన పరిచర్య ఏంటి తెలుసా? ఆయన లైన్ ఒకటే, యేసు చనిపోయి మట్టిలో కలిసిపోలేదు, ఆయన తిరిగి పునరుద్ధానుడయ్యాడు, సజీవుడిగా ఉన్నాడు. సజీవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన భూమి మీద సంచరించిన దినాల్లో ఏ ఏ కార్యాలు చేశారో ఇవాళ కూడా అలా అయితేనే తిరిగి లేచారని రుజువు, లేతే లేదు. మరి అప్పుడు కుంటోల్ని బాగు చేశారు, గుడ్డోళ్ళని బాగు చేశారు, ఇప్పుడు కూడా చేస్తారు. వీళ్ళు ఎవరన్నా కుంటోలు గుడ్డలు ఉంటారంటే ప్రార్థన చేస్తారు, తగ్గితే సజీవుడు నమ్మండి, లేతే లేదు. అయిపోయింది ప్రసంగం. ఇంకా ఐదు నిమిషాలే. హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఎందులో జరిగితే ఆ కాలంలో ఆయన సభల్లో బాగుపడ్డ వాళ్ళు, స్వస్థపడ్డవారు, కర్రలు కుంటోలు గుడ్డోలు వదిలేసి వెళ్ళిపోతే హైదరాబాద్ మున్సిపాలిటీ వారికి ఆ కర్రలు తీయడానికి టూ డేస్ పట్టిందంట. స్వస్థత పొందిన వారు వదిలేసిన కర్రలు. అలా ఎనభై కంటే ఎక్కువ దేశాల్లో వాడబడ్డారు ఆ దంపతులు ఇద్దరు. ప్రార్థనలో రేయింబవలు బతికి దేవుని అభిషేకమును పొంది దేవుని ఆత్మచేత నడిపించబడి ప్రపంచానికి యేసయ్య ప్రేమను చాటించిన గొప్ప దైవజనులు, లక్షలాది మంది లక్షలు నడిపించిన వాళ్ళు. వారు చనిపోకముందు చివరిగా మన గుంటూరుకు వచ్చారు. ఒక సభలో వారు పాలు పొందే, ప్రత్యక్షంగా పాలు పొందే ఒక కృపను సంతోషాన్ని ప్రభు నాకు ఇచ్చారు. ఆయన ఫెమిలియర్ స్టేట్మెంట్ ఒకటి ఉంటుంది, we have travel the globe, we came to know one thing, east or west people are same అంటాడు. That is my all time favourite statement. Westerns ఎలా ఉంటారు, ఈస్టర్న్స్ ఆయన సుత్తి అది, మనిషి మనిషి ఎక్కడున్నా ఒకటే అంటాడు ఆయన.
సువార్త ప్రకటనలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా చెప్పాలనే నా అమాయకత్వం నుంచి కళ్ళు తెరిపించిన స్టేట్మెంట్ నాకు అది. ఓహో ఇటు కాదు, నా వీళ్ళకి ఇది చెప్పాలా, వాళ్ళకి అది చెప్పాలా, ఒక ఒక ఫార్మెట్ నా మైండ్లో ఉండేది. కొట్టి పారేశాడు యేసు రక్తం ఏంటి మబ్బిడిపోయిందని చెప్పాలి నాకు. ఆహా ఓకే, అంటే అమెరికాకి వెళ్తే ఎట్ట చెప్పాలా, ఇండియాకి వెళ్తే ఏమి లేవు, ఎవడైనా ఒకటే, మానవుడు పాపి, ఆర్ఆర్కే మూర్తి గారి భాషలో పాపాల పేప అంతే, ఎవడైనా ఒకటే. ఆయన చెప్పిన కారణం ఏంటంటే పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఫ్లైట్లో కూర్చోవాలి, కూర్చోలేకపోతున్నాం, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, మాకు ఈ వయసులో కూడా ఫిట్నెస్ కావాలి, అందుకే దేవుని సేవ కొరకు ప్రయాణములు చేసే ఆరోగ్యం, నిలబడి వాక్యం చెప్పే ఆరోగ్యం, నిలబడి స్వస్థత ప్రార్థన చేసే ఆరోగ్యం కోసం రోజుకు ఒక గంట అయినా మేము టెన్నిస్ ఆడుతున్నాం, లేకపోతే ఫిట్నెస్ ఉండలేదు, నీరసం వచ్చేస్తుందని. ఈ సన్నాసి రకముడు ఏమంటాడు, ఈ వయసులో మీకు ఆటలు అవసరమా? ఒక దైవజనుని దర్శనం కానీ భారము కానీ ప్రయాస కానీ నువ్వేం చూసి మాట్లాడుతున్నావురా నువ్వు? ఓ తెగబడిపోట కాదు రోడ్డెక్కే, కడుపులో దేవుని భయం ఉండాలి. దేవుడు వాడుకొనుచున్న మనుషుల గురించి మాట్లాడడానికి దేవునికి స్తోత్రం కలుగునగాక.